అందరికీ శుభోదయం. స్వామి వివేకానంద పేరు అందరూ వినే ఉంటారు. ఆ స్వామి వివేకానంద గారు యువతకు ఎటువంటి మంచి మాటలను చెప్పారో మనం ఇప్పుడు కొన్నిటిని ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. ఇందులో నా ఆశయాన్ని క్లుప్తంగా కొన్ని మాటల్లో చెప్పవచ్చు. అవి మానవ కోటికి వారిలోని దివ్యత్వాన్ని గురించి బోధించి వారి జీవిత ప్రతి కార్యకలాపాల్లోనూ ఆ శక్తిని ఎలా అభివ్యక్తం చేయాలో ప్రబోధించ. ఇక్కడ మానవుల్లోని దివ్యత్వము అనేటటువంటిది ఎలా ఉంటుందో ఈయన మాటల ద్వారా మనకి తెలియచేస్తున్నారు. ప్రతి జీవిలో దివ్యత్వం గర్భితంగా ఉంది. బాహ్యాంతర ప్రకృతిని నియంత్రించి అంతర్గతమైన దివ్యత్వాన్ని అభివ్యక్తీకరించటమే జీవిత పరమావధి. దీనికై కర్మ, భక్తి, యోగా, జ్ఞాన మార్గాలలో ఒక్కటి గాని కొన్నింటిని గాని లేదా అన్నింటినీ గాని అవలంబించి ముక్తులవ్వండి. మతసారం ఇదే. వాదాలు, సిద్ధాంతాలు, కర్మకలాపాలు, గ్రంథాలు, దేవాలయాలు, బాహ్య రూపాలు, మూర్తులు ఇవన్నీ అప్రధానాంశాలు. మానవునిలోని ఏదేది ప్రబలమో, మంచిదో, శక్తిమంతమో అదంతా ఆ దివ్యత్వ వ్యక్తీకరణే. అనేకులలో అది గర్భితంగానే ఉన్నా అందరూ దివ్యులే. కాబట్టి మనిషికి మనిషికి మధ్య నిజానికి భేదం. శక్తి అంతా మీలోనే ఉంది. దీనిని విశ్వసించండి. బలహీనులమని భావించకండి. లేచి నిలబడి మీలోని అంతర్లీనంగా ఉన్న శక్తిని ప్రకటించండి. మనం సర్వశక్తిమంతుడైన పరమేశ్వరుని బిడ్డలం. ఆ అఖండ దివ్యాగ్నిలో నిప్పురవ్వలం. మనం పనికిరాని వారం ఎలా అవుతాం? మనం సర్వం సాధించడానికి సిద్ధంగా ఉన్నాం. మనం దేనినైనా చేయగలం. మనిషి ఏ కార్యాన్నైనా సాధించి తీరాలి. మన శక్తి, మన అనుగ్రహ బలం, మన జ్ఞానం ఆ పరిపూర్ణంలో లీనమయ్యేంతవరకు పురోగమించాల్సిందే. పూర్ణ సచ్చిదానంద లక్షణాలు, అనంత శక్తులు మనలోనే ఉన్నాయి. వాటిని ఇప్పుడు ఆర్జించుకోనక్కర్లేదు, అవి మనవే. చేయవలసిందల్లా వాటిని అభివ్యక్తీకరించటమే. మీలో ఉన్న దివ్యత్వాన్ని వ్యక్తీకరించండి. అంతా చక్కగా సర్దుకు.
అభివ్యక్తం కాకపోవచ్చు, కానీ అనంతమైన పూర్ణత్వం ప్రతి మనిషిలోనూ ఉంది. ప్రతి వ్యక్తి పరిపూర్ణమైన యోగిగా, ఋషిగా లేదా భౌతిక శాస్త్ర రహస్యాలను కనుగొనే ధీరుడిగా రూపొందడానికి శక్తి సామర్థ్యాలు కలవాడే. మనిషి అంతర్గతంగా అనంత శక్తి కలిగి ఉన్నాడు. అతడు దానిని అనుభూతమనర్చుకోగలడు. అది సాధ్యమే. అయినా ఆ విషయంపై మనిషికి నమ్మకం లేదు. నా దృష్టిలో ఎవరైనా తనను తాను అల్పుడనని, హీనుడనని తలచటమే మహాపాతకం, అజ్ఞానం. ప్రతి ఒక్కరిలోనూ అనంత జ్ఞానము పూర్ణముగానే ఉంది. మీరు అజ్ఞానులుగా కనబడవచ్చు, కానీ నిజానికి మీరు అజ్ఞానులు కారు. నా మాటలకు మీరిప్పుడు నవ్వవచ్చు, కానీ వాటిని అర్థం చేసుకునే సమయం వచ్చే తీరుతుంది. మీరు నన్ను తప్పక అర్థం చేసుకుని తీరు. అందరిలోనూ ఉన్న ఆత్మ ఒక్కటే, కానీ అభివ్యక్తీకరణలోనే తారతమ్యం ఉంది. ఆ ఆత్మ చైతన్యాన్ని జాగృతపరచుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడు మీ బుద్ధి సునిశితమై అన్ని విషయాలను గ్రహించటం గమనిస్తారు. ఆత్మశక్తి జాగృతమైతే విజ్ఞాన శాస్త్రం, తత్వశాస్త్రం, సమస్త జ్ఞానాన్ని సులభంగా సముపార్జించవచ్చని మీరు గ్రహిస్తారు. లేవండి, మేల్కొనండి, ఇకపై నిద్రించకండి, అజ్ఞానాంధకారం నుండి బయటికి రండి అని. ప్రతి ఒక్కరిలోనూ కోరికలు, దుఃఖాలను తొలగించుకునే శక్తి ఉంది. నమ్మండి, అప్పుడు ఆ శక్తి ప్ర ప్రకటితమవుతుంది. అనంతమైన, అఖండమైన, అవినాశిమై భాసిల్లుతున్న తన ఆత్మవైభవం పైనే మనిషి ఆధారపడి ఉన్నాడు. ఆ ఆత్మలోకి ఏ ఆయుధమూ చొరలేదు. ఆ ఆత్మను గాలి అర్హత లేదు, అగ్ని దహించలేదు, నీరు తడుపలేదు. దానికి ఆద్యంతాలు లేవు, జన్మ మృత్యువులు లేవు. ఆత్మ ప్రభావం ఎదుట ఆకాశం శూన్యంగా తోస్తుంది, కాలం అభావమైపోతుంది. ఇట్టి మహిమోపేతమైన ఆత్మయందు మనకు విశ్వాసం ఉండాలి. అందులోంచి మనకు శక్తి వస్తుంది. అనంతమైన ఆత్మశక్తిని భౌతిక పదార్థంపై నిలిపితే భౌతిక వికాసం కలుగుతుంది. మనస్సుపై కేంద్రీకరింపచేస్తే ధీశక్తి, జ్ఞానం పెంపొందుతాయి. మన మీదనే ఆ అనంత శక్తిని నిలిపితే అది మనిషిని దేవునిగా మారుస్తుంది.
ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండండి. మీకు లౌకిక సంపద కావలసినట్లయితే దానికోసం ప్రయత్నించండి, అది మీకు లభిస్తుంది. మీరు మహామేధావులు మేధావంతులు కాగోరితే బుద్ధి భూమికపై దృష్టి నిలపండి, అప్పుడు మీరు మహామేధావులు కాగలరు. మీరు మోక్షాన్ని కోరితే ఆధ్యాత్మిక భూమికలో అంటే శారీరక మానసిక స్థాయిలను దాటిపోయి సాధన సాగించండి. అప్పుడు మీరు ముక్తులై నిర్వాణాన్ని అంటే శాశ్వతమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. అనంత శక్తి మనిషి ఆత్మయందే ఉంది. ఆ శక్తి గురించి అతనికి తెలిసి ఉండవచ్చు లేదా తెలియకపోవచ్చు. ఆ ఆత్మ గురించిన ఎరుకను కలిగి ఉండటమే దానిని అభివ్యక్తం చేయడమంటే మనిషి తన అనంత శక్తిని, జ్ఞానాన్ని గుర్తెరిగినప్పుడు ఆత్మ స్వీయ ఔన్నత్యాన్ని ప్రకటిస్తుంది. భేరీనాదంతో లోకమంతటా చాటండి. మీలో ఏ పాపమూ లేదు, దైన్యము లేదు. మీరు అనంత శక్తి సంపన్నులు. లేవండి, మేల్కొనండి, మీలో ఉన్న దివ్యత్వాన్ని వ్యక్తీకరించండి. అనంత పరిపూర్ణత్వం బీజరూపంలో అందరిలోనూ ఉంది. మనం ఆ అశావహ దృక్పథాన్ని ఆశావహ దృక్పథాన్ని అలవరుచుకొని అన్నింటిలో ఉన్న మంచినే చూడటానికి ప్రయత్నించాలి. మనం మూల కూర్చొని దేహంలోని మనసులోని లోపాలను గురించి దుఃఖించటం వల్ల కలిగే ప్రయోజనమేదీ లేదు. ప్రతికూల పరిస్థితులను అధిగమించడానికి చేసే వీరోచిత ప్రయత్నమే ఆత్మోన్నతిని కలుగచేస్తుంది. జీవితం గడుస్తున్న కొద్దీ రోజు రోజుకు ప్రతి మనిషి దైవమే అనే భావన నాలో దృఢపడుతోంది. ఎంత దుష్ట స్వభావం గల స్త్రీలోనైనా పురుషుడిలోనైనా ఆ దైవత్వం నశించదు. నీవు ఎవరివి, నీ స్వస్వరూపం ఏమిటో తెలుసుకో. అంతర్నిహితంగా ఉన్న అనంత శక్తిని జాగృతపరచుకో. అప్పుడు బంధాలు తెగిపోతాయి. మీరంతా అనంత శక్తి సంప సమన్వితమైన ఆత్మస్వరూపులుగా భావించుకోండి. అప్పుడు ఎలాంటి శక్తి ప్రకటితమవుతుందో చూడండి. జ్ఞానమే అంటే సర్వోత్కృష్టం. జ్ఞానమే మనందరికీ సర్వోత్కృష్టమైనటువంటి ఎంతో గొప్పదైనటువంటి శక్తి అని లోకోక్తి కదా. జ్ఞానంతోనే మనం శక్తిమంతులమవుతాం. మనిషి తనను తాను అనంత శక్తి సమన్వితుడుగా బలసంపన్నుడిగా తెలుసుకోవాలి. మనిషి స్వస్వరూపరీత్యా సర్వజ్ఞుడు, సర్వశక్తిశాలి.
ఇది అతడు తప్పక గ్రహించాలి. తన ఆత్మస్వరూపాన్ని గ్రహిస్తున్న కొద్దీ మనిషి ఈ శక్తిని అధికంగా ప్రకటితం చేయగలుగుతాడు. బంధాల నుండి విడివడి ముక్తుడవుతాడు. ఆత్మ ఎన్నడూ జన్మించి ఉండలేదు, ఎన్నడూ మరణించదు. మనం మరణిస్తామన్న భావన చావుకు భయపడటం వంటిది. కేవలం మూఢనమ్మకాలు. మనం దీనిని చేయగలం, దానిని చేయలేం అనే భావాలు కూడా భ్రాంతి జనితాలే. మనం అన్నింటినీ చేయగలం. వేదాంతం మనిషికి ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండటం ప్రప్రథమంగా విషయంగా బోధిస్తోంది. మన ఆత్మ ఔన్నత్యాన్ని మనం విశ్వసించకపోవడమే నాస్తికత అని వేదాంతం సంబోధిస్తోంది. అనేకులకు ఈ భావం మహాదారుణంగా తోస్తుందనటంలో సందేహం లేదు. ఈ ఆదర్శం మనం చేరుకోగలిగితే కలిగేది కాదని చాలామంది భావిస్తారు. కానీ ప్రతి మనిషి దీనిని పొందగలడు అని వేదాంతం నొక్కి వక్కాణిస్తోంది. ఎల్లప్పుడూ ఆత్మను గూర్చి వినండి, ఆత్మను గూర్చి మాట్లాడండి, ఆత్మను గూర్చి విచారణ చేస్తుండండి. ఈ విధంగా సాధన సాగిస్తే కాలక్రమంగా మీలోని సింహము అంటే బ్రహ్మము కూడా మేల్కొంటుంది, బ్రహ్మజ్ఞానమవుతుంది అని. అంతరాత్మ ఎల్లప్పుడూ దేదీప్యంగా ప్రకాశిస్తోంది. దాని నుండి తొలగిపోయి ఈ ఐహికమైన మాంసం ఎముకలతో కూడిన పంజరం వైపు తమ దృష్టిని మరల్చి మానవులు నేను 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 అనే అంటున్నారు. బ బలహీనతలన్నిటికీ ఇదే మూలం. జడ పదార్థం శక్తి సమన్వితమైతే సంకల్పం సర్వశక్తి సమన్వితం. ఈ విశ్వాసం మీ జీవితాల్లో కనిపించుగాక. మీ ఘనత, మీ ఔన్నత్యం, సర్వశక్తివంతమైన మీ స్వభావాన్ని గూర్చిన ఆలోచనలను నిరంతరం కలిగి ఉండండి. ఈ వేదాంత భావాలు అరణ్యాలకు, గుహలకే పరిమితం కాకుండా అందరి ముంగిట్లోకి అవి రావాలి. న్యాయవాద వృత్తిలోని న్యాయమూర్తులకు, ఆధ్యాత్మిక సభా సమూహాలలోనికి, గుడిసెల్లో నివసించే పేదవాడికి, చేపలు పట్టే బెస్తవారికి, విద్యార్థి లోకానికి ఈ భావాలు అంది ఆచరణాత్మకం అవ్వాలి. చేపలు పట్టేవాడు తాను ఆత్మనని భావిస్తే ఉత్తమ బెస్తవాడుగా మారతాడు. విద్యార్థి తనను తాను ఆత్మగా భావిస్తే ఉత్తమ విద్యార్థిగా ఎదుగుతాడు. న్యాయవాది తనను తాను ఆత్మగా భావిస్తే ఉత్తమ న్యాయవాదిగా రాణిస్తాడు.
ఇదే మానవులోని దివ్యత్వము అని స్వామి వివేకానంద గారు తమ మాటల ద్వారా యువతకు తెలియచేస్తున్నారు. ఈయన చెప్పినటువంటి వాక్యాల్ని నేను అక్షరం పొల్లుపోకుండా చదవగలిగాను. మీకు గనక ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.